పెళ్ళైన ఏడాదికే మరణ వార్త చెప్తూ కన్నీరు పెట్టుకుంటున్న కెవ్వు కార్తీక్ ఇంట తీవ్ర విషాదం. కెవ్వు కార్తీక్ జబర్దస్త్ షోలో కామెడీతో ఎంట్రీ ఇచ్చి టీమ్ లీడర్గా మంచి గుర్తింపుని అందుకొని డబుల్ మీనింగ్స్ డైలాగ్స్ కాకుండా పంచ్ డైలాగ్స్తో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసేవాడు. అటువంటి కెవ్వు కార్తీక్ పెళ్లి చేసుకుని ఏడాది పూర్తవగా అంతలోనే చేదు వార్తతో అభిమానుల ముందుకి వచ్చేశాడు. అయితే తన కన్న తల్లి ఐదేళ్లగా తను క్యాన్సర్తో బాధపడుతూ ఉంది. క్యాన్సరే భయపడే విధంగా తను పోరాటం చేస్తూ వచ్చేసి ఈరోజు తన కన్న తల్లి మరణించడంతో ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ, అమ్మ నువ్వు గత ఐదేళ్లుగా క్యాన్సరే భయపడే విధంగా పోరాటం చేస్తూ వచ్చావు.
ఈరోజు.
కష్ట స్థితిలో కూడా కుటుంబాన్ని పోషిస్తూ కనిపించేశావు. ఎవరి సహాయం తీసుకోకుండా ఎటువంటి సపోర్ట్ లేకుండా ఎలా బ్రతకాలనేది నేర్పించినా నువ్వు లేకుండా ఎలా ఉండాలనే విషయం నాకు నేర్పించకుండానే వెళ్ళిపోయావా అమ్మ అంటూ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ రావడంతో కార్తిక్కి అభిమానులందరూ ఎంతో ధైర్యాన్ని అందించడం జరుగుతుంది. అలానే తన ఆత్మ శాంతించాలి అంటూ తన మదర్కి సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ వెల్లువెత్తుతూ వస్తున్నాయి. ఈ విషయం కెవ్వు కార్తిక్ ఫ్యాన్స్కి ఇది ఒక సాడ్ న్యూస్గా మిగిలిపోయిందని చెప్పుకోవచ్చు.